మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీద కూర్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాలని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని జీవాన్నిచ్చి ఎన్నో మేలులు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చెమ్మగలిగిన దేవుని పిల్లారా, దేవుని యొక్క కృప వలన ఈరోజు ఈ మాటల ద్వారా మన హృదయాలను వెలిగించుకొని సంతోషంగా ఉందాం. దేవుని పిల్లలు చూడగలిగితే యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడు వినుటకు ఏగులు పడువాడును మాటలాడుటకు నిదానించువాడు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే వినుటకు ఏగులు పడటం అంటే దేవుని పిల్లారా ఇష్టపడండి, వినటానికి ఆ మాటల కోసం పరుగులెత్తండి, ఆ మాటలు వినటానికి మీరు ఇష్టపడండి, మాటలాడడానికి నిదానించండి అన్నాడు. ఎందుకంటే వినటం వలన దేవుని పిల్లారా ఏం వినాలా? లోకంలో వార్తలని, సీరియల్స్ అని, లేకపోతే వేరే పక్కింటి సంగతులు ఇలాంటివి కాదు దేవుని పిల్లారా. దేవుని మాటలు వినటానికి ఏగిలు పడండి. మాట్లాడేటప్పుడు ఏది మంచిది, ఏది చెడు, ఇది మాట్లాడొచ్చా మాట్లాడకూడదని మాట్లాడేటప్పుడు మీరు నిదానించి మాట్లాడటం వలన మీ ఆత్మలకు క్షేమము, మీ కుటుంబాలకి మేలు అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక లోకంలో ఉండే సహోదరులకి ఏమి మాటలు వినాలనో, ఏ మాటలు వినకూడదో, ఏమి మాట్లాడాలో, ఏమి మాట్లాడొచ్చు అనే దాని భావం కూడా తెలియక ఈరోజు అనేక మంది శాపగ్రస్తులుగా మారిపోయారు దేవుని పిల్లరా. అలా శాపగ్రస్తులుగా మారిన వాళ్ళందరూ కూడా దేవుని పిల్లరా దేవుని మాటలు విని, ఆయన మాటలు విని ఏగిలు పడేవారుగా ఉండటానికి, మాట్లాడడానికి నిదానించి వారు ఉండినట్లు ప్రార్థించిద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన దేవ, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడానైనా నీ మాటలు వినటానికి ఏగిలు పడినైనా చెడును విడిచిపెట్టడానికి, దాని గురించి మాట్లాడడానికి నిదానించి వారు ఉండునట్లు కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడిని క్రీస్తు పేరటి ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.